హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన చుట్టూ అనేక ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉంటాయి. కానీ వాటిని మనం పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాము. ఎక్కడ పడితే అక్కడ పెరగడంతో పాటు ఔషధ గుణాలు కలిగిన మొక్కలలో నేల ఉసిరి మొక్క ఒకటి. ఈ మొక్క నేలకు అడుగు ఎత్తులో పెరిగి చిన్న చిన్న ఆకులతో విచిత్రంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క మనం రోజు చూస్తూనే ఉంటాము. కానీ ఈ మొక్క వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం మనకు తెలియవు. చూడటానికి చాలా చిన్నగా ఉన్నప్పటికీ ఎన్నో ఔషధ గుణాలు తనలో దాచుకొని ఉంది. మనకు వచ్చే అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి మనల్ని కాపాడేందుకు ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. చర్మ సంబంధమైన సమస్యలు, అలాగే మూత్రాశయ సంబంధించిన సమస్యలు, స్త్రీలలో వచ్చే నెలసరి సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలకు ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్కలు తెలుపు అలాగే ఎరుపు రంగులో రెండు రకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. వాత, కఫ, పైత్య సంబంధించిన సమస్యలకు ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. పొత్తి కడుపులో వచ్చే నొప్పి, శరీరంలోని వ్యర్థాలను తొలగించడంలోనూ, అలాగే కామెర్ల వ్యాధికి, అలాగే మగవారిలో వీర్యకణాల వృద్ధికి, అంతేకాకుండా చర్మ సంబంధించిన సమస్యలు, గజ్జి, తామర వంటి ఎన్నో రకాల చర్మ రోగాలకు ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క మన ఇంటి చుట్టుపక్కలే విరివిగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటారు. ఈ మొక్కలో ఎన్నో రకాల ఔషధ గుణాలు అయితే దాగి ఉన్నాయి. దీన్నే నేల ఉసిరి మొక్క అని అంటారు. దీని ఆకుల కింద చిన్న చిన్న కాయలు కూడా కలిగి ఉంటాయి. అందుకని దీన్ని సీడ్ అండర్ లీఫ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.